ఓకేనా?
నిన్న మోహన్ బాబు TV9 journalist పైన, ఇటు TV5 జర్నలిస్టుల పైన కూడా మోహన్ బాబు దాడి చేయడం చాలా హేయనీయం. దాడి చేయడమే కాకుండా దాన్ని ఈ గతంలో నిన్న మొన్నటి కూడా కాలేజ్ దగ్గర కూడా జర్నలిస్టులపై దాడి చేశారు. జర్నలిస్టులు కేవలం సమాచారం నిమిత్తము కవరేజ్ కోసం వెళ్ళిన జర్నలిస్టులపై దాడి చేయడం చాలా సిగ్గుమాలిన చర్య. వెంటనే మోహన్ బాబుపై నాన్ బెయిలబుల్ కింద కేసులు నమోదు చేయాలి. ఇలాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళకి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. కఠిన చర్యలు తీసుకోవడం కాకుండా జర్నలిస్టులకు ఖచ్చితంగా కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి జర్నలిస్టుల సమస్యలు కానీ, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని కూడా చట్టపరంగా కానీ కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా టీజేఎఫ్ తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఎప్పుడైనా జర్నలిస్టులకు ఇబ్బంది వచ్చిందనే, జర్నలిస్టుపై దాడులు చేసినా, జర్నలిస్టులకు ఎటువంటి సమస్యలైనా కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం కాకుండా జర్నలిస్టుల సమస్యలపై, జర్నలిస్టుపై దాడులు చేస్తే సహించలేదు. ఈ విషయంపై కూడా జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆందోళన కూడా పిలుపునిచ్చింది. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి మోహన్ బాబుపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం డిమాండ్ చేస్తుంది.